చాలా అంటే చాలా రుచిగా చక్కటి చిట్కాతో పెసలతో ఈ విధంగా తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి పెసలతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు పెసలు తీసుకుంటున్నానండి. ఇప్పుడు పెసల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. పెసలు వేగినట్లయితే మనకి కమ్మటి సువాసన వస్తుందండి. అలా మంచి వాసన వచ్చే వరకు పెసల్ని వేయించుకోవాలి. అలాగే మనకి కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా పెసల్ని వేయించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకుందాము. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం నూనె వేసుకోండి. అలాగే ఇక్కడ మనకి పెసలు అనేవి కూడా చల్లారిపోయాయి. చల్లారిన ఈ పెసల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఇప్పుడు ఈ పెసల పిండిని జల్లెడలో వేసుకొని చక్కగా జల్లించుకోవాలండి. ఈ విధంగా పెసల పిండిని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ జల్లెడలోకి అరకప్పు వరకు బియ్యపిండి, ఒక కప్పు వరకు శనగపిండి వేసుకొని ఈ బియ్యపిండి అలాగే శనగపిండిని కూడా మళ్ళీ జల్లించుకోవాలి. ఇప్పుడు పిండిలోకి ఉప్పు వేసుకోవాలండి. ఉప్పుతో పాటు కొంచెం కారం కూడా వేసుకోండి. అలాగే అర చెంచా వరకు వాము వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పిండి, వాము బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ మనం పిండిలాగా కలుపుకోవాలండి. మనం చక్రాలు కానీ అదేనండి మురుకులు తయారు చేసుకుంటాం కదా, ఇలా తయారు చేసుకోవటానికి సరిపడా నీళ్లు వేసుకొని ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఇక్కడ నేను చక్రాల గిద్దల్లోకి నింపేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ ఇప్పుడు బాండీలోకి రౌండ్ షేప్ కాకుండా ఈ విధంగా తాలికిల్లాగా చక్రాలాగా నొక్కేసుకుంటున్నాను. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే ఇక్కడ నేను రౌండ్ లాగా చుట్టేసుకుంటున్నానండి. అంటే చక్రం షేప్లో రౌండ్ లాగా చుట్టేసుకొని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా గిన్నె పైన చుట్టేసుకుంటున్నానండి చక్రాన్ని మురుకుల్లాగా.
ఇప్పుడు నూనెలో వేసుకొని వేయించుకుందాము. ఇక్కడ మనం పెసలతో తయారు చేసుకున్నాం కదండి ఈ మురుకులు అనేవి. పెసలతో తయారు చేసుకోవటం వల్ల కూడా మనకి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ బియ్య పిండి, శనగపిండి, పెసలు కాంబినేషన్ చాలా రుచిగా ఉంటాయి. మరి మీ అందరికీ పెసలతో తయారు చేసుకున్న ఈ మురుకులు అదేనండి చక్రాల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.